Myna stories.
అది ఒక పచ్చని పల్లెటూరు. ఆ ఊరిలో లలిత అనే పదహారణాల ఓ అచ్చతెలుగు అమ్మాయి ఉంది. ఆమె అందరితో కలివిడిగా కలిసిపోయేది. ఆ ఊరిలోని వారందరినీ బాబాయ్, పిన్ని, తాతయ్య, అమ్మమ్మ అంటూ వరసలు పెట్టి ఆప్యాయంగా పిలుస్తూ కలుపుగోలుగా ఉండేది. సంతోషం తప్ప దుఃఖం తెలియదు. ఎప్పుడూ చలాకీగా లేడిపిల్లలా గెంతుతూ ఉంటుంది. ఓ రోజు లలిత సరదాగా పాటలు పాడుకుంటూ గెంతుతూ వస్తుండగా అత్త వరసైన ఒక ఆమె, ఏంటే పిల్లా, నీ స్పీడ్ చూస్తుంటే త్వరలోనే మాకు పప్పన్నం పెట్టేలా ఉన్నావే.
దానికేం భాగ్యం అత్తా, సాయంత్రం ఇంటికొచ్చేయ్, నీకోసం ముద్దపప్పు, ఆవకాయ, నెయ్యి సిద్ధం చేస్తాను.
అది కాదే పిల్లా, నాకు కావాల్సింది నువ్వు వండి వడ్డించే పప్పన్నం కాదే, నీ పెళ్లి భోజనం. ఆ మాటకు సిగ్గుతో బొటనివేలితో నేలపై వయ్యారంగా muggu వేస్తూ మెలికలు తిరుగుతూ హొయలుపోతుంది లలిత. నీ సిగ్గు చితకా, పెళ్ళనగానే ఎక్కడ్లేని సిగ్గు వచ్చిపడిందే మొహంలో. ఇక చాలే, ఆ muggu వేయటం ఆపు, లేకపోతే నేలకు బొక్క పెట్టేలా ఉన్నావు.
చి పో అత్తా
అంటూ ఇంటికి పరుగు తీస్తుంది లలిత. లలిత తండ్రి సంజీవయ్య.
అమ్మా లలిత.
ఏంటి నాన్నా?
ఇదిగోనమ్మా ఈ డబ్బు తీసుకో. మన మొక్కజొన్న పంట అమ్మగా వచ్చిన డబ్బులు జాగ్రత్తగా ట్రంకు పెట్టెలో పెట్టు.
అలాగే నాన్నా
అంటూ లోపలికి పరిగెత్తబోతుంది లలిత.
చూడమ్మా లలిత.
ఏంటి నాన్నా?
పెళ్ళీడికొచ్చిన ఆడపిల్ల ఇలా గెంతకూడదమ్మా. మీ అమ్మే బ్రతుకుంటే ఇలాంటివన్నీ నేర్పించేది.
ఏం కాదులే నాన్నా, నాకు నచ్చినట్టు నన్ను స్వేచ్ఛగా ఉండనివ్వండి.
సరే, నీ ఇష్టం తల్లి.
సంజీవయ్య మనస్సులో,
అమ్మాయికి త్వరలో పెళ్లి జరిపించాలి. వీలు చూసుకొని ఒకసారి వెళ్ళి ఉపేంద్రని కలవాలి
అని అనుకుంటాడు. సంజీవయ్య, ఉపేంద్ర ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. అది ఉపేంద్ర ఇల్లు. ఉపేంద్ర అతని భార్య కాంచనతో హాల్లో కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏంటే, ఏమైంది అలా దిగులుగా ఉన్నావు?
ఏమీ లేదండి, ఉన్న ఒక్కగానొక్క కొడుకు విదేశాల్లో ఉంటున్నాడు. ఎప్పుడు రమ్మని అడిగినా అప్పుడొస్తాను ఇప్పుడొస్తాను అంటున్నాడే కాని రావటం లేదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది కాంచన.
బాధపడకు కాంచన, అబ్బాయికి కబురు పెట్టాను. ఈసారి వాడు ఖచ్చితంగా వస్తాడు.
ఇన్నాళ్లుగా కబురు పెడితే రానివాడు ఇప్పుడు మాత్రం వస్తాడా ఏంటి?
ఈసారి కబురు కాస్త గట్టిగా పెట్టానులే.
గట్టిగానా అంటే?
నాకు ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్లో జాయిన్ చేశారని రాశానులే.
అయ్యో, అలా ఎందుకు రాశారు? అబ్బాయి కంగారు పడతాడేమోనండి
ఏం కాదులే, వాణ్ణి రప్పించాలంటే ఆ మాత్రం డోస్ ఇవ్వాలి
అని అనుకుంటారు. అక్కడ యుఎస్ఏలోని ఇండియన్ బేస్డ్ సాఫ్ట్వేర్ ఆఫీస్లో నందు ఉద్యోగం చేస్తూ ఉంటాడు.
Hello mister Nandu. Hi sir, ఎంతవరకు వచ్చింది ప్రాజెక్ట్? అయిపోయింది సార్, జస్ట్ రీచెక్ చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్లో సబ్మిట్ చేస్తాను. Very good. ఇదిగో కంపెనీ తరపున నీ టికెట్. Thank you sir. మన భారత్ని అడిగానని చెప్పు. అలాగే సార్. వచ్చేటప్పుడు ఆవకాయ తీసుకురావటం మర్చిపోకు. Must and should. తప్పకుండా తీసుకొస్తా సార్
అని అంటాడు నందు. ఇక్కడ లలిత మిషన్ కుట్టుకుంటూ ఉంటుంది. పక్కింటి అవ్వ లలిత దగ్గరకు వస్తుంది. మనవరాలా, ఒసే మనవరాలా!
ఏంటే ముసలి, ఎందుకలా కేకలు పెడుతున్నావు? నీకులాగే నాకు కూడా చెవుడు అనుకుంటున్నావా? లేక తాతయ్య కాని నీకు బడత పూజ చేశాడా?
ఏంటే ఆ వాగుడు? మీ నాన్న తల్లిలేని పిల్ల అని చెప్పి నిన్ను బాగా గారాబం చేశాడే, అందుకే నువ్విలా కస్సుబుస్సుమంటున్నావు. మీ నాన్నకి చెప్పి ఎప్పుడో ఒకప్పుడు నీ తిక్క కుదురుస్తానుండు.
ఏ ముసలి, మా నాన్నకి నా మీద ఎక్కించి చెప్తావా? తాతయ్యకి చెప్పి ఇంకో ఎక్స్ట్రా డోస్ ఇప్పిస్తాను నీకు, జాగ్రత్త.
చాలే ఆపవే, కర్ర లేకపోతే నడవలేని మీ తాత ఈ వయసులో నాకేం బడిత పూజ చేస్తాళ్లే, కాని రేపు నీకు రాబోయేవాడు నీకు చేస్తాళ్లే బడిత పూజ.
ఆశ దోశ అప్పడం వడ, మా ఆయన నాకు బడిత పూజ చేస్తుంటే అప్పటిదాకా బ్రతికుండి చూద్దామనేనా?
ఎందుకు చూడనే, ఆ దేవుడు నాకంత ఆయుషిస్తే తప్పకుండా చూస్తానే మనవరాలా.
అలా ఏం కాదులే ముసలి, నువ్వు తాతయ్యకి ఎదురు మాట్లాడినట్టు నేను కూడా మా ఆయనకి ఎదురు తిరిగి మాట్లాడతాననుకుంటున్నావా? ఎంచక్కా మా ఆయన చెప్పింది వింటాను, అప్పుడు బడిత పూజ చెయ్యడు కదా.
హహహ, తెలివైన దానివేనే, కిటుకు తెలుసుకున్నావన్నమాట
అని ఇద్దరూ సరదాగా నవ్వుకుంటారు.
ఒసే మనవరాలా, కాస్త ఈ జాకెట్ కుట్టిపెట్టవే.
సర్లేవే ముసలి, కుట్టి తీసుకొస్తాన్లే, నువ్వెళ్ళు
నా బంగారు తల్లి, మాట కరుక్కాని మనసు వెన్న
అని అనుకుంటూ అవ్వ వెళ్ళిపోతుంది. అనుకోకుండా సంజీవయ్య ఉపేంద్ర కాంచనని బస్టాప్లో కలుసుకుంటాడు.
ఏరా బావున్నావా? బానే ఉన్నాన్రా. నువ్వు చెల్లెమ్మ బానే ఉన్నారు కదా? మాకేంరా, బ్రహ్మాండంగా ఉన్నాం.
నా కోడలి పిల్ల ఎలా ఉందన్నయ్యా?
బావుందమ్మా. నిజానికి నేనే ఒకరోజు తీరిక చేసుకొని మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను. ఇంతలో ఇలా కలుసుకున్నాం. ఏరా, ఏదైనా అర్జెంట్ పనా?
అదేరా, అమ్మాయికి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఇందులో మాట్లాడేదేముందన్నయ్య, మనం అనుకున్నట్టే నీ కూతురే నా ఇంటి కోడలు. అబ్బాయి త్వరలో అమెరికా నుండి వస్తున్నాడు. వాడు రాగానే మంచి ముహూర్తం చూసి ఇద్దరికీ ముడిపెట్టేయటమే.
ఆ మాట అన్నారు, అంతే చాలు చెల్లెమ్మా
అని సంజీవయ్య సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్తాడు. అక్కడ యుఎస్ఏలోని ఓ పిజ్జా సెంటర్లో ఆశ్రిత నందు కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి నందు వస్తాడు. Hi Nandu.
No hi, only bye
అని నీరసంగా సమాధానం చెప్తాడు నందు. అంటే అర్థమేంటి నందు?
ఈరోజు నేను ఇండియాకి వెళ్తున్నాను.
ఇందుకేనా అర్జెంటుగా కలవాలన్నావు? అయినా సడన్గా ఈ టూరేంటి?
మా నాన్నగారి ఆరోగ్యం బాలేదట, హాస్పిటల్లో అడ్మిట్ చేశారట.
అలాగా, అందుకేనా డల్లుగా ఉన్నావు? బాధపడకు, మీ నాన్నగారి ఆరోగ్యం కుదుటపడుతుందిలే.
నేను డల్గా ఉంది అందుకు కాదు డియర్, ఈ నెల రోజులు నిన్ను చూడకుండా ఎలా ఉండాలా అని.
Don't worry dear, daily video కాల్లో చూసుకుంటాం, మాట్లాడుకుంటాం. ఎలాగూ ఇండియాకి వెళ్తున్నావు కాబట్టి పనిలో పనిగా మీ అమ్మా నాన్నకి మన ప్రేమ విషయం చెప్పు.
ట్రై చేస్తా డియర్.
ట్రై చేయటం కాదు, కన్ఫామ్గా చెప్పు, అర్థమైందా?
ఓకే ఓకే చెప్తాన్లే.
ఇంతకీ ఎప్పుడు నీ ప్రయాణం?
ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఫ్లైట్.
హ్యాపీ జర్నీ మరి అని సెండాఫ్ చెప్పుకుంటారు. ఇక్కడ ఉపేంద్ర ఇంట్లో వంటగదిలో నుండి పొగలు వస్తూ ఉంటాయి.
ఏమిటే ఈ పొగలు? కొంపదీసి ఇల్లు గాని తగలబెడుతున్నావా ఏంటి
అని అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళేసరికి కాంచన పిండి వంటలు చేస్తూ ఉంటుంది.
రండి రండి, ఇదిగో ఈ అరిసె రుచి చూసి ఎలా ఉందో చెప్పండి.
ఇన్ని పిండి వంటలెందుకే, ఉన్నది మనమిద్దరమే కదా.
అదేంటండి, అబ్బాయి వస్తున్నాడు కదా, వాడి కోసం.
నీ శ్రమంతా వృధా అవటం ఖాయం.
అదేంటండి ఇంత కష్టపడి చేస్తుంటే అలా అంటారు?
అది కాదే, మనవాడు ఆ యుఎస్లో పిజ్జా బర్గర్లకి అలవాటు పడి వాడి నాలుకకి నువ్వు చేసే పిండి వంటలు రుచిస్తాయా అని నా ఉద్దేశం.
ఎందుకు రుచించవు, లొట్టలేసుకుంటూ తింటాడు, మీరే చూస్తారుగా
అని అనుకుంటారు. సంజీవయ్య ఇంట్లో,
అమ్మా లలిత, మీ ఉపేంద్ర మావయ్య కాంచన అత్త వాళ్లతో మాట్లాడానమ్మా.
అలాగా నాన్న, ఏంటట విషయం?
త్వరలో నీ కాబోయే భర్త అమెరికా నుంచి వస్తున్నాడంట. అతను రాగానే మీ ఇద్దరికి పెళ్లి చేసేద్దాం అంటున్నారు.
చి పో నాన్నా అంటూ సిగ్గుతో లోపలికి పరిగెడుతుంది లలిత.
నందు ఫ్లైట్ ఎక్కి ఇండియాకి బయలుదేరతాడు. అతను ఇంటికి వచ్చేసరికి కాంచన సోఫాలో కూర్చొని హాయిగా టీవీ చూస్తూ పిండి వంటలు తింటూ ఉంటుంది.
అమ్మా బావున్నావా?
రే నందు, వచ్చావా నాన్నా? ఎన్నాళ్లైందిరా నిన్ను చూసి అని కొడుకు మొహాన్ని ప్రేమగా తడుముతూ ఉంటుంది.
నేను బాగానే ఉన్నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
నాకేంరా, బానే ఉన్నాను. ప్రయాణం చేసి బాగా అలసిపోయినట్టున్నావు. స్నానం చేసిరా, నీకోసం పిండి వంటలు చేశాను, తిందుగాని.
నీకేమన్నా మైండ్ పోయిందా అమ్మా?
అదేంట్రా అలానేశావ్?
మరి లేకపోతే అక్కడ నాన్న హాస్పిటల్లో ఉంటే నువ్విక్కడ టీవీ చూస్తూ తింటూ కూర్చుంటావా? పైగా నన్ను కూడా తినమంటావా?
హహహ అని నవ్వుతుంది కాంచన.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతావేంటమ్మా?
మరి నవ్వక ఏం చేయమంటావురా? అప్పుడే బయట నుండి ఇంటికి వస్తాడు ఉపేంద్ర.
ఆ ఏరా నందు, ఎంచేపయింది అమెరికా నుంచి వచ్చి? ఇప్పుడేలే కానీ ముందు నాకు సమాధానం చెప్పు, నువ్వు హాస్పిటల్ నుంచి ఎప్పుడు డిశ్చార్జ్ అయ్యావు?
ఆ మాటకి ఉపేంద్ర కూడా హహహ అని నవ్వుతాడు. వాళ్ల ప్రవర్తనకి చిరాకు వేసిన నందు,
మీ ఇద్దరికి పిచ్చేమైనా పట్టిందా? అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతారేంటి?
ఒరేయ్, మీ నాన్న నీకు అబద్ధం చెప్పాడు. ఆయన ఆరోగ్యానికి వచ్చిన ఢోకా ఏమీ లేదు, నిక్షేపంగా ఉన్నారు
నాతో అబద్ధం చెప్పారా? ఎందుకు? మరి ఏం చేయమంటావురా? ఎన్నిసార్లు పిలిచినా నువ్వు రావటం లేదు. మీ అమ్మ నీపై బెంగ పెట్టుకొని తిండి తిప్పలు మానేసి బాధపడుతుంది. అందుకే అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది
అని అనటంతో నీరసపడిపోతాడు నందు. ఓ రోజు సంజీవయ్య పొలం పని చేసుకుంటూ ఉంటాడు. పక్క పొలంలో పనిచేసుకుంటున్న అంజయ్య
ఏంటి సంజీవయ్య, ఏ పంట వేయాలనుకుంటున్నావు? టమాటా తోట వేద్దామని నారు పోస్తున్నా. మరి నువ్వు? దోసపాదులు పెడదామనుకుంటున్నా. అన్నట్టు అమ్మాయికి పెళ్ళెప్పుడు చేద్దామనుకుంటున్నావు? ఈ ఎండాకాలం చేయాలనుకుంటున్నా అంజయ్య. అలాగా, అయితే మా బంధువుల అబ్బాయి ఒకడున్నాడు, చాలా మంచోడు, తెలివైనవాడు, మంచి కుటుంబం, అమ్మాయికి జరుగుబాటు కూడా బాగుంటుంది. నువ్వు అంటే అబ్బాయి వాళ్ళకి కబురు పెడతా, పెళ్లి చూపులు పెట్టుకుందాం. ఆ అవకాశం లేదులే అంజయ్య. నా స్నేహితుడు కొడుకున్నాడు, అమెరికాలో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. మా అమ్మాయిని అతనికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నా. అమెరికాలో ఉద్యోగం చేసేవాడు అంటున్నావు, అలాంటి వాడు పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా? మొదట ఆలోచన నాకు కూడా వచ్చింది. కానీ నా స్నేహితుడు నాకు మాట ఇచ్చాడు. వాడు ఇచ్చిన మాట తప్పడు. అది కాదు సంజీవయ్య, అచ్చ పల్లెటూరు అమ్మాయికి అమెరికా అబ్బాయికి ముడిపెడితే ముందు ముందు లేనిపోయిన సమస్యలు రావచ్చు. బాగా ఆలోచించుకో. అలా ఏం జరగదులే అంజయ్య. నా కూతురు నా స్నేహితుడి ఇంటికి కోడలు అవ్వాలనేదే నా కోరిక. సరే, నీ ఇష్టం సంజీవయ్య.
అని అనుకుంటారు.
ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.